యోగ వాసిష్టంలో చాలా స్పష్టంగా చెబుతారు, నిన్ను ఉద్ధరించేవాడు ఎవడు లేడురా, దేవుడు సహా నేను నువ్వు ఉద్ధరించుకోవలసిందే అని చెప్పారు. నా దైవం నచ కర్మాణి న ధనాని న బాంధవాహ శరణం భవ భీతానాం స్వప్రయత్నాదృతే నృణాం అని చెప్పాడు. ఈ భవరోగానికి భయపడిన వాడిని ఉద్ధరించేవాడు దైవం కానీ కర్మలు కానీ ఏమీ స్వర్గం కానీ ఏమీ లేదు ఇక్కడ, నీ డబ్బు కానీ ఏది పనికిరాదు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవలసిందే. స్వప్రయత్నాదృతే, నీ ప్రయత్నమే కారణం. ప్రయత్నం చేయి. ఇవాళ ఏం ఆధ్యాత్మిక గ్రంథం చదివావు, ఏం అర్థం చేసుకున్నావు, ఏం అవగాహన చేసుకున్నావు, ఏం అన్వయం చేసుకున్నావు, ఏం ఆచరించావు? ఇది ఉంటే మనకి ఇంకోటితో పని ఏమిటండి? బ్రహ్మజ్ఞాన సాధనలో ఉన్నవాడు ఎలా ఉంటాడో తెలుసునా అమ్మ, ఆడైనా మొగైనా ఎవడైనా వస్తే చికాగ్గా ఉంటుంది వాడికి. ఎందుకు వచ్చాడు వీడు ఇప్పుడు, ఊరికే సోది ఏదో చెప్తాడు ఇక్కడ అని ఇంతసేపు ఇలాగే మొహం అదో రకంగా పెట్టి వీడు ఎప్పుడు వెళ్ళిపోతాడా అని చూస్తాడు. ఎందుకంటే వాడి సాధనలో వాడు ఉంటాడు. మనం ఏ రకంగా ఉన్నాం, ఎవరైనా వస్తామంటే ఇంకా సేపు కూర్చోండి, ఇంకా సేపు కూర్చుంటే ఇంకో లవకు సినిమా, రెండు ఇంటర్వెల్స్ వెళ్ళేవాడిని వెళ్ళనివ్వాలి. ఇంకా సేపు కూర్చోవడం ఏంటి, ఎందుకు కూర్చోవాలి, అవసరం ఏంటి? ఇవాళ కూర్చోమనే వాళ్ళు లేరండి, ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరు? అంతా ఇదేగా చెప్పా, చెవి దగ్గర చెప్పా, గంట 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 అయినా సరే గంట సేపు ఫోన్ మాట్లాడడం, తల్లితోనో తండ్రితోనో, ఫ్రీ అయ్యాక మళ్ళీ చేస్తా. ఇప్పుడు చేసిందేమిటి? ఇది ఫ్రీ కాకుండానే గంట సేపు మాట్లాడితే నమశివాయ. నువ్వు ఫ్రీ అయితే మూడు గంటలు మాట్లాడతావా? ఇంతసేపు చేసి ఫ్రీ అయ్యాక మళ్ళీ చేస్తానా అంటే ఇప్పుడు ఎలా ఉన్నావు? ఫ్రీ కాదా? ఫ్రీ కానప్పుడే పనిలో ఉన్నప్పుడే గంట సేపు మాట్లాడితే ఎవరితోనైనా సరే, ఫ్రీగా ఉన్నప్పుడు ఇంకా తినేస్తాం వాళ్ళ బుర్ర, లేకపోతే మన బుర్ర మనమే తినేసుకుంటాం. దీనికి విరుగుడు ఆధ్యాత్మికత. కన్నుల నవనీత శోభ. ఆ ఆధ్యాత్మిక గ్రంథాలు చదవండి. రోజు భగవద్గీత దగ్గర పెట్టుకుని రెండు శ్లోకాలు తాత్పర్యాలతో సహా చదివి మూసేయండి, ఇంక ఇంకా చదవకండి, చాలు. మీకు చదవాలనిపిస్తే చదవండి, లేకపోతే లేదు. ఒక ఏడాది అయ్యేసరికి చూడండమ్మా, స్త్రీ పురుష భేదం లేకుండా, కుల మత వర్గ భేదం లేకుండా సమస్త ప్రజల ముఖాల్లో బ్రహ్మవర్చస్సు నాట్యం చేస్తుంది, బ్రహ్మవర్చస్సు నాట్యం చేస్తుంది. నన్ను నమ్మండి, నన్ను నమ్మండి. మీరు చేసి చూడండి, దాన్ని ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయండి. ఇందాక చెప్పాను శ్లోకం, ఇదమద్యమయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం. ఇగో ఈ రోజు ఇంత సంపాదించా, ఈ రోజు నాకు ఈ కోరిక తీరింది. ఇదమస్తి ఇదమపిమే, ఇగో నా ఇంట్లో ఎంత ఉంది, బ్యాంకులో ఎంత ఉంది, లాకర్లో ఎంత ఉంది. ఇమం ప్రాప్స్యే మనోరథం, ఇంకా ఈ కోరిక నాకు తీరాలి. ఇది వదిలేయడమే భగవద్గీత ఆచరణ. డెబ్బై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా వదలట్లేదు. ఇంకెవరికి సేవ చేస్తాం మనం? ఎలా సేవ చేస్తాం? ఎవరిని ప్రేమించాలన్నా ఎవరికి సేవ చేయాలన్నా నేను నాది అనేది వదిలేయాలి ఖచ్చితంగా.
అందుకే కలికాలంలో ఉన్న కలుషాన్నంతా తుడిచిపెట్టేయడం కోసం బతికినంతకాలం బ్రహ్మచర్యం పాటించిన మహానుభావుడు సత్యసాయి. ఆయన ఆదర్శంగా తీసుకుందాం, ఆయన ఆదర్శంగా తీసుకుందాం. ఇక విభూతులు, యోగాలు ఇవన్నీ మహిమలు దేనికయ్యా? అత్యవసరమై వేడెడు భృత్యుల ఇండ్లను విభూతి వృష్టిగా కురియున్, అత్యవసరమై వేడెడు భృత్యుల ఇండ్లను విభూతి వృష్టిగా గురియున్, ప్రత్యక్ష నిదర్శనమిది ప్రత్యక్ష రసత్యములవి బాబా మహిమల్. ఈ మహిమలు ఎందుకు అంటే నృసింహ పురాణంలో నరసింహస్వామి స్వయంగా చెబుతాడు, కొన్ని క్షేత్రాల్లో కొన్ని మహిమలు నేనే పెట్టా, అవి అలా ఉన్నాయి, మీరేం చేయకండి అన్నాడు. ఎందుకని? కలియుగంలో మానవులు ఇలా ఉంటారట. నృసింహ పురాణంలో చెబుతారు, ఎర్రాప్రగడ అంటాడు, నరసింహస్వామి అంటాడు, పద్యం ఎర్రాప్రగడ రాశాడు. కానీ విను, కలియుగమున మానవులనయము నాస్తికులు దృష్టమైనది తెలియన్ కనుగొనియు నమ్మరని ఏనొనరింతును ప్రత్యయమ్ములొక కొన్ని కృపన్ అని చెప్పాడు నృసింహక్షేత్ర మహత్యం. ఆయా క్షేత్రాలకి సింహాచలానికో మహిమ, అన్నవరానికో మహిమ, తిరుపతికో మహిమ, ఇవన్నీ ఎందుకు ఉంటాయి? అందులో అబద్ధమే లేదు, ఉంటాయి. అందరికీ అవ్వకపోవచ్చు, ఉంటాయి. ఎందుకుంటాయి అంటే కలియుగంలో మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే పైకి ఆస్తికత్వం ఉన్నట్టు నటిస్తారు, లోపల నాస్తికులు. వీళ్ళ భక్తి అంతా కోరికల కోసమే. భక్తి శివుడి మీద, చిత్తం చెప్పుల మీద. ఇది దొంగ నాటకాలు ఇవన్నీ. ఊరికే మేము భక్తులం భక్తులం, పైగా ప్రదర్శన ఎక్కువ, బొట్లు ఎట్టేసి ఓ రకరకాల వస్త్రాలు కట్టేసి ఏవో చేసేసి. నేను కాశీ పదిసార్లు వెళ్ళానండి, ఎందుకు వెళ్ళడం పని లేక? ఆర్టీసీ బస్సు వాళ్ళు బాగుపడ్డారు, యాత్రా స్పెషల్ వాళ్ళు బాగుపడ్డారు, నువ్వేం బాగుపడ్డావు? అక్కడ నీళ్ళు ఇక్కడ పోసా, ఇక్కడ నీళ్ళు అక్కడ పోసా, ఏం పోసావు? కొంపలు అంటించే పనులు మానలేదు. ఇక్కడ నీళ్లు పోసావు అంతే. ఇక్కడ కొంపలు అంటుకోకుండా నీళ్లు పోయి. ఈ మహిమలు ఎందుకు అంటే నృసింహ అవతారం నృసింహస్వామి చెబుతారు, కలియుగంలో మానవులు దొంగ మనుషులయ్యా, వీళ్ళకి నాస్తికత్వం తప్పితే ఆస్తికత్వం లేదు. ఏదో పూజ చేసే కానీ మేము భక్తులు అనుకుంటారు, నాకు తెలుసు ఎవడేమిటో ఎందుకు చేస్తున్నాడు. దృష్టమైనది తెలియని కనుగొని నమ్మరని. మన జీవితాన్ని మనమే పరిశీలించుకుందాం. మన ప్రమేయం లేకుండా కొన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, కొన్ని అనర్థాలు కూడా జరుగుతున్నాయి. మన ప్రమేయం లేకుండా కనపడుతుంది కదా, అందులో నీ ప్రమేయం లేదు కదా, నీ కృషి లేదు కదా. అందులో కృషి ఉంటే వేరండి, మనం ఏదో కష్టపడ్డాం, పది రూపాయలు వచ్చే తెలుస్తుంది. కానీ మనం పడిన కష్టం పది రూపాయలు అయితే పదివేలు వచ్చింది అనుకోండి, అది ఖచ్చితంగా దైవానుగ్రహమే కదా, అనుమానం ఏముంది? మనం ఎంత కష్టపడ్డా తెలుసును కదా. కష్టానికి పది రెట్లు ఫలితం వచ్చిందంటే దైవానుగ్రహం. సత్యనారాయణ వ్రతం కథ, కట్టెలు కొట్టేవాడు బ్రాహ్మణుడు వ్రతం చేస్తుంటే బ్రాహ్మణుడు ప్రసాదం పెట్టాట. ప్రసాదం ఏమిటండి ఇది అన్నట్టు, సత్యనారాయణ వ్రత ప్రసాదం అన్నట్టు. అయితే ఇదేమిటండి, నేను కూడా అన్ని అన్ని వర్గాల వారు చేయించయ్యా, దానికి ఏముంది అన్నట్టు. వెంటనే ఆయన మొక్కుకున్నట్టు మర్నాడు కట్టెలు తీసుకొచ్చి, స్వామి కట్టెలు కొట్టగా నాకు వచ్చిన సొమ్ముతో ఈరోజు వ్రతము చేసేదను అనుకున్నట్టు. ఆ రోజు పది రెట్లు సొమ్ము వచ్చింది. ఎవరి ద్వారా వచ్చిందని సత్యనారాయణ స్వామి అన్ని రూపాలు ధరించి కట్టెలు కొన్నాడు. అది విషయం అక్కడ, అది విషయం. ఇది మహిమ. ఎందుకంటే ఈయనకు రోజు వచ్చేది ఏదో ఒక వంద రూపాయలు వచ్చింది, అందులో వెయ్యి రూపాయలు వచ్చింది. అందుకని ఆయన ఏం చేశాడు, వెయ్యి పెట్టి వ్రతం చేశాడు.
అదే కథలో మీకు గమనిస్తే చేస్తానని చెయ్యని వాళ్ళు, వాయిదా వేసిన వాళ్ళు ఎన్ని తిప్పలు పడ్డారో అందరికీ తెలుసు. ఒక్క సత్యనారాయణ వ్రతం కథ ఒక్కటి చాలు సమస్త సమాజాన్ని మార్చడానికి, వేరే ఏం అక్కర్లేదు, అదొక్కటి చాలు. మనం శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. ప్రథమాధ్యాయ సమాప్త కొబ్బరికాయ కొట్టండి, ద్వితీయ అధ్యాయ సమాప్త కొబ్బరికాయ కొట్టండి, ఇంకా రెండేనే వడ్డించేమను. దిక్కుమాలిన వడ్డన రోజు ఉండేది ఇది. ఇది కొబ్బరికాయలు ఎక్కడతాం మనం? ఐదు కొబ్బరికాయలు అక్కడ పెట్టుకుని కొబ్బరికాయ కొట్టేసి ఇంకొకటే ఇంకొకటి అది కూడా సిద్ధంగా పెట్టండి. మళ్ళీ అప్పటికప్పుడు ఆలస్యం, ఎందుకంటే లోపల ఆత్మారాముడు గొడవ చేస్తున్నాడు ఇక్కడ. ఈ కథ మనకు అక్కర్లేదు, చదివే పురోహితుడికి అసలే అక్కర్లేదు. ఆయనకు అవతల వేరే ఖాతా ఉంది, అది సంవత్సరే కాదు. ఇక్కడ సత్యనారాయణ వ్రతం, అక్కడ సంవత్సరే కాదు. చదువుతున్నాడు వాడు జావు వాడిది. ఇక్కడ నుంచి ఫోన్ మాట్లాడుతూ భోక్తలను కూర్చోబెట్టి వస్తున్నా, ఇక్కడ చేయించే సత్యనారాయణ వ్రతం. మనం ఏమైపోవాలి ఇప్పుడు? అది అంతే. ఆయన దృష్టి ఖాతాల మీద ఉంది, మన దృష్టి ఏమో భోజనం మీద ఉంది, కాకరకాయ కూర మీద ఉంది. సత్యనారాయణ స్వామి ఎందుకుంటాడమ్మా అక్కడ? మనం ఎన్ని వ్రతాలు చేసినా ఫలించవు, కోరికలు కూడా తీరవు. తీరతాయని దేవుడు చెప్పినా ఎందుకు తీరట్లేదు? నీకు చిత్తశుద్ధి లేదు ఇక్కడ. ఆ చిత్తశుద్ధి కోసం మనం సేవ చెయ్యాలి. చేస్తుండగా చేస్తుండగా చిత్తశుద్ధి కలుగుతుంది. యాత్రలు చేస్తుండగా చేస్తుండగా చిత్తశుద్ధి కలుగుతుంది. అభిషేకాలు పూజలు చేస్తుండగా చేస్తుండగా చిత్తశుద్ధి కలుగుతుంది. పూజ వల్ల కలిగేది చిత్తశుద్ధి. పూజ వల్ల మోక్షం రాదు. మోక్షం వేరు, చిత్తశుద్ధి వేరు. చిత్తం శుద్ధంగా ఉంటే మోక్షం ఆ ఆ పైన ప్రవేశించే వ్యవహారం, ఆ పైన కలిగే జ్ఞానం. మనసులో అనేక గడ్డి గాదం ఆలోచనలన్నీ పేరుకున్నాక చిత్తశుద్ధి లేకపోయాక మోక్షం ఎలా వస్తుంది? పువ్వు పెడితే మోక్షం, ఆకడితే మోక్షం, దీపం పెడితే మోక్షం రావు. అది ఊరికి మాట్లాడడంలో బాగుంటాయి. దీని శాస్త్రంలో అర్ధవాదం అంటారు. ఎందుకు చెప్తారంటే నీ చేత చేయించాలి కాబట్టి చెబుతారు అంతే. నీ చేత చేయించాలి కాబట్టి చెబుతారు. దాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు అర్ధవాదాన్ని నువ్వు పూర్ణవాదం అంటే అలాగా. అందుకని ఆయన ఆచరణలో పెట్టి చూపించాడు మనకి ఈ విభూతి, ఈ మహిమలో. ఎందుకంటే ఎన్నో దేశాల్లో ఉండేటువంటి ఎన్నో రకాల ప్రజలను ఆకర్షించకపోతే ఈ సేవా కార్యక్రమాలు ఎలా నడుస్తాయండి? మీరు ఆలోచించండి. అటువంటి మహానుభావుడు కూడా ఆ మహిమలు ప్రదర్శించకపోతే, పైగా ప్రదర్శించడం వల్ల జరిగేది ఏమిటో తెలుసా? ఆ శక్తి తగ్గిపోతుంది, తగ్గిపోతుంది. చివరిలో స్వామి ఎంత ఇబ్బంది పడ్డారో మనకి తెలుసు. ఎందుకంటే అందరూ అన్ని అవసరాలకి ఆయన కాళ్ళు పట్టుకుని పీకేశారు. సాధన చేసుకునేందుకు సమయం కూడా లేకుండా అయిపోయింది. సత్యసాయి భక్తులు ఆయన పరమపదించినప్పుడు ఎంత కలగుండు పడిపోయారో, ఎంత ఆందోళన పడిపోయారో ఒక భక్తుడిగా నాకు కూడా తెలుసునమ్మా. అవదార్చేవాళ్ళు లేకపోయారు, ఓదార్చేవాళ్ళు లేకపోయారు. నా మటుకు నేను ఆ తర్వాత పుట్టపర్తి పెడితే ఒకసారి ఒక విదేశీ భక్తురాలు ఒక ఆవిడ ఆ సాయి కులవంత హాల్ బయట ఒక పార్కులో ఏదో ఉంది, అక్కడ ఒక డివైడర్లో అక్కడ ఏవో నాలుగు మొక్కలు ఉన్నాయి. ఎవ్వరూ లేని చోటు చూసుకున్నావిడ ఆ ఫోటో అక్కడ పెట్టుకుని అక్కడ కూర్చుని అలా ఏడుస్తుంది పాపం. శబరి రాముణ్ణి ఎలా ఆరాధించిందో ఈ విదేశీ భక్తురాలు సత్యసాయిని అలాగే ఆరాధించింది. ఒక్క ఆవిడ ఎవరు ఈ జనంలోకి వెళ్ళలేదు. నాకు నా స్వామికి అనుబంధం, నాకు మళ్ళీ జనం ఎందుకు ఇక్కడ అని ఎవరూ లేని చోట ఒక చోట ఉంటే ఆ మొక్క దగ్గర స్వామివారి ఫోటో పెట్టుకుని స్వామి వెళ్ళిపోయావా, స్వామి వెళ్ళిపోయావా అని ఆవిడ భాషలో ఆవిడ బాధపడుతుంది. అటువంటి భక్తుల్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు. అటువంటి భక్తుల్ని మనం భగవంతుడు అనుగ్రహిస్తాడు.
శాంతి పర్వంలో విష్ణువు స్వయంగా చెబుతాడు భీష్ముడు రూపంలో, ఏకాంతిక జనంబులు నాకు ప్రియంబులగుటం చేసి అంటాడు. ఏకాంతంగా ఉండేవాళ్ళంటేనే నాకు ఇష్టం, వీలైతే సూర్యకాంతి చంద్రకాంతి పడని చోట ఉండి ఆరాధన చేయి నీకు దమ్ముంటే అంటాడు. సరిగ్గా గమనించండి, మన గర్భగుడి అంతే. హిందూ దేవాలయాల గొప్పది మన గర్భగుడి అంతే. సూర్యకాంతి ఉండదు, చంద్రకాంతి ఉండదు. గర్భగుడిలో ఫ్యాన్లు ఏసీలు పెట్టేయకూడదు, దేవాలయం పాడైపోతుంది. అది పద్ధతి కాదు. ఏం చేయాలో చేసి బయటకు వచ్చి ఇవాళ మనం అందరం గర్భగుడిలోకి వెళ్ళిపోవడం దేవుడికి పాము, దేవుడికి మసాజ్ చేస్తున్నారు. శివలింగానికైతే మసాజే, ఎందుకంటే ముట్టుకుంటే పుణ్యం అని ఒకటి పెట్టారు. మొత్తం శివలింగాలన్నీ మూడు అడుగుల లింగాలు మూడు అంగుళాలు అయ్యాయి. నమశివాయ. చచ్చిపోతున్నాడు శివుడు, ఇప్పుడు నన్ను ముట్టుకోకండ్రా బాబు అని. చివరికి పార్వతీదేవి వచ్చి చూస్తే మా ఆయనేనా అని కంగారు పడిపోతుంది ఆవిడ. వెనకింత ఉండేవాడు ఇవాళ ఇంత అయిపోయాడు పాపం. పామేసి పామేసి తోమేసి తోమేసి. దేవుడు మన గుండెల్లో ఉన్నాడంటే అర్థం కాదు. ఆ గుండెల్లో ఉన్న దేవుణ్ణి అర్థం చేయించేదే ప్రేమ, అదే సేవ.